అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పరంగా మాకు ఒక పెద్ద ల్యాండ్ కావాలి అనుకుంటే కనుక వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. కమర్షియల్ పర్పస్గా కూడా యూజ్ అవుతుందన్నమాట. మొత్తంగా 672 గజాలు అనమాట అండి. ఇది ఓపెన్ ల్యాండ్. ఇక్కడ గజం వచ్చేసి 13,392 రూపాయల చొప్పున బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి మంచి offer sale అనమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 30 కిలోమీటర్ల దూరంలో, ఉయ్యూరు నుంచి 1 కిలోమీటర్ దూరంలో విజయవాడ తోట్లవల్లూరు రోడ్లో 672 గజాల ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. ఇక్కడ గజం వచ్చేసి 13,392 రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 692 గజాలు వచ్చేసి 90 లక్షల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి 98, లోతు 62 అయితే వస్తుంది. మొత్తంగా 672 గజాల ఓపెన్ ల్యాండ్ అనమాట. ఎవరైతే లో కాస్ట్లో ఇన్వెస్ట్మెంట్ పరంగా ఓపెన్ ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.